హర్యానాలోని చతర్, అది ఓ మారుమూల గ్రామం. ఆ ఊళ్ళో నిషా అనే అమ్మాయి పెళ్లికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. తెల్లవారితే పెళ్లి అనగా ముందు రోజు నిషా ఇంటికి ఓ 4 బస్సుల్లో సిఆర్పిఎఫ్ దళాలొచ్చాయి. అలానే అమ్మాయి సెలబ్రిటీ కాదు, బందోబస్తు కూడా వాళ్ళు రాలేదు. ఆ ఆర్మీ బెటాలియన్ దిగ్గానే ఊరంతా షాక్ అయిపోయారు. అందులో ఓ జవాను ఆ ఊర్లో ఉన్న పెద్దాయన దగ్గరకు వచ్చి, ఈ ఊళ్ళో ఈ రోజు ఓ పెళ్లి జరుగుతుంది కదా, ఆ ఇల్లు ఎక్కడా అన్నాడు. ఆ పెద్దాయన వేలు పెట్టి అడ్రస్ చూపించాడు. ఆ తర్వాత మీరంతా ఎవరు, ఎందుకు వచ్చారంటే పెళ్లి కూతురు కోసం అన్నారు ఆ జవాన్లు. మారుమూల గ్రామమైన చతర్లో ఆ ఉదయం ఒక్కసారిగా అలజడి రేగింది. ఎందుకంటే ముందుగా 10 కార్లలో సిఆర్పిఎఫ్ డిఐజీ నుంచి అసిస్టెంట్ కమాండర్ వరకు వచ్చేశారు. వారి వెనక భద్రతా సిబ్బంది కూడా ఉన్నారు. ఆర్మీ జవాన్లంతా సరాసరి ఆ ఇంట్లో జరుగుతున్న పెళ్లి కూతురు ఇంటి ముందు నిలబడ్డారు. వాళ్ళను చూడగానే నిషా షాక్ అయిపోయింది. ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టేసింది. మరి ఆ పెళ్లి కూతురు నిషా ఎవరు, అసలేం జరిగిందనేది చూద్దాం. ఈ నిషా గురించి తెలుసుకోవాలి అంటే సతీష్ అనే వ్యక్తి గురించి తెలుసుకోవాలి. ఏ నాన్నకైనా ఎందుకో కానీ కూతురంటే తెలియని ప్రేమ. ఎంతమంది కొడుకులున్నా కూడా కూతురంటే ఎక్కడా లేని ఇష్టం ఏర్పడుతుంది. ఆ బంధం ప్రత్యేకమైంది. అలాంటి ప్రేమే సిఆర్పిఎఫ్ జవాన్ సతీష్ కుమార్ది కూడా. తన కూతురు నిషా గురించి తోటి స్నేహితులకు ఎప్పుడూ చెబుతుండేవారాయన. నా బంగారు తల్లిని బాగా చదివించాలి, మంచి యువకుడితో పెళ్లి చేయాలని చెప్పేవారు. అంతేకాదు, ప్రతిరోజు పడుకునే ముందు కూతురు ఫోటోను చూసుకునేవారు. తన బెడ్ పక్కనే ఎప్పుడూ కూతురు ఫోటో ఉండేది. తన కూతురుపై ప్రేమను చూసి అందరూ సంతోషించేవారు. అంతేకాదు, నీ కూతురు పెళ్లికి మమ్మల్ని పిలుస్తావా, మరిచిపోతావా, డ్యూటీ మారిపోగానే మమ్మల్ని వదిలేస్తావు కదూ అని ఆట పట్టించేవారు. నా కూతురు పెళ్లికి మీరే పెద్దలు, ఒకరు కాదు ఇద్దరు కాదు, మొత్తం బెటాలియన్ నా కూతురు పెళ్లికి రావాల్సిందేనని సంతోషంగా చెప్పేవాడు. ఇక వీలైన ప్రతిసారి కూతురుతో మాట్లాడేవారాయన. నిత్యం కూతురు గురించి ఆలోచిస్తూ సంతోషంగా గడిపేవారు సతీష్ కుమార్. ఎప్పుడు కాలొచ్చినా కూడా భార్యతో మాట్లాడిన తర్వాత తన బిడ్డతో మాట్లాడితేనే సతీష్ కు మనసు తేలిగ్గా ఉండేది. తాను ఎంత దూరం ఉన్నా కూడా కూతురితో ఒకసారి మాట్లాడితే చాలు, హాయిగా డ్యూటీలో ఒదిగిపోయేవారాయన. అయితే సతీష్ కు కూతురంటే ఎంత ప్రేమో దేశమంటే అంతకంటే ఎక్కువ. ధైర్య సాహసాలకు పెట్టింది పేరు సతీష్. ఎన్నో తీవ్రవాద ఆపరేషన్లో పాల్గొన్నారు. ఆయన రంగంలోకి దిగారంటే పాకిస్తాన్ కుక్కలకు చుక్కలే. ఇతర సైనికులు ఆలోచనలో పడ్డా కూడా తీవ్రవాదులున్నారంటే చాలు, ఒక్కొక్కడిని చంపాకే ఇంటికి వెళ్లాలన్నంత కసిగా ఉండేవారాయన. అంతేకాదు, మంచి వ్యూహకర్త కూడా. తన కమాండర్లతో కలిసి ఆయన తీవ్రవాదులను ఏరివేసేందుకు వ్యూహాలను పన్నే చర్చల్లో పాల్గొనేవారు. అలా సతీష్ టీంలో చాలా కీలకంగా ఉండేవారు. ఇక మంచి షార్ప్ షూటర్ కూడా. గురి చూసి కొడితే తీవ్రవాది పుచ్చ లేచిపోవాల్సిందే. డ్యూటీలో ఉంటే ఉగ్ర రూపంతో ఉండే సతీష్ డ్యూటీ లేకుంటే మాత్రం కూతురు గురించి ఆలోచిస్తూ ఉండేవారు. అయితే కదువాలోని అటవీ ప్రాంతంలో ఉన్న గ్రామంలోకి తీవ్రవాదులు చొరబడ్డారన్న వార్త రాగానే బయలుదేరారు సతీష్. అతని కమాండర్ తో కలిసి చుట్టూ తీవ్రవాదులను చుట్టుముట్టేలా పక్కా ప్లాన్ చేశారు. హోరాహోరీ పోరు జరిగింది. దాదాపు 48 గంటల ఆపరేషన్. ఆ బ్యాగుల్లో ఉన్న బిస్కెట్లు, తినుబండారాలు, నీళ్లతోనే సిఆర్పిఎఫ్ జవాన్లు పోరాడారు. మొత్తంగా 6 తీవ్రవాదులను కాల్చి చంపేశారు. అయితే అదే పోరులో ఎదురుగా పోరాడి టెర్రరిస్టును కాల్చారాయన. ఆ పోరులో మరోవైపు నుంచి బుల్లెట్ దూసుకొచ్చింది. మార్చి 20, 2015న తీవ్రవాదులకు ఎదురెళ్లిన సతీష్ ఛాతిలోకి బుల్లెట్ దూసుకెళ్లింది. అయినా సరే తన తోటి సైనికులను ఆయన అలర్ట్ చేసి ఆ తీవ్రవాది వెంటపడి కాల్చమని ఆదేశించాడు.
సతీష్ మొండితనం చూసి మొదట ఎవరూ గుర్తించలేదు. ఆ తర్వాత పక్కకొచ్చి తుపాకీ గురిపెట్టిన మరో స్నేహితుడు చూసి షాక్ అయ్యాడు. వెంటనే తన కమాండర్ కు చెప్పడంతో వేగంగా సతీష్ ను ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గం మధ్యలోనే దేశం కోసం ప్రాణాలిచ్చి అమరుడయ్యాడు సతీష్ కుమార్. భరతమాత సేవలో ప్రాణాలు విడిచారాయన. కానీ తన స్నేహితుల కళల్లోకి చూసిన సతీష్ చేతిలో చేయి వేసి తన కూతురు ఏడవకుండా చూడమని చెప్పి కన్ను మూశారు. అంతే, ఆ రోజు సతీష్ చివరి మాటలు అందరికీ కన్నీళ్లు తెప్పించాయి. తమ సిఆర్పిఎఫ్ క్యాంపుకి వెళ్లగానే బెడ్ పక్కనే ఉన్న సతీష్ కూతురి ఫోటో చూసి అందరూ కన్నీటి పర్యంతమయ్యారు. ఆ తర్వాత స్వయంగా హర్యానాలోని చత్ర గ్రామానికి వెళ్లి ఘనంగా నివాళులు అర్పించి వచ్చారు. అయితే చూస్తూ ఉండగానే కాలం గడిచిపోయింది. అదే గ్రామానికి చెందిన మరో సిఆర్పిఎఫ్ జవాన్ సతీష్ కూతురు పెళ్లి గురించి తన స్నేహితులకు చెప్పాడు. అంతేకాదు, దూరం దూరంగా డ్యూటీలు చేస్తున్న వారంతా తమ వాట్సాప్ గ్రూప్ లో సతీష్ తన కూతురు గురించి ఆరాటపడ్డ విషయం గుర్తు చేసుకున్నారు. అంతే, మనమే పెళ్లి చేద్దామని చెప్పేశారు. దాదాపు 200 మంది సతీష్ కూతురు పెళ్లి గురించి తెలుసుకుని తామే కన్యాదానం చేయాలనుకున్నారు. ఈ విషయం గురించి పర్మిషన్ గురించి సిఆర్పిఎఫ్ డిఐజీ కోమల్ సింగ్ ని కలిశారు జవాన్లు. సార్, మన సతీష్ దేశం కోసం ప్రాణాలు విడిచారు, ఎంతో ధైర్యవంతుడు. కానీ తమ కూతురు గురించి ప్రతిరోజు చెప్పేవారు, గొప్పగా చదివించాలని, పెళ్లి చేయాలని. మన అమరుడైన సైనికుడి కూతురికి నాన్నలేని లోటు తెలియకుండా పెళ్లి చేయాలి, కాబట్టి మాకు ఒక్క 2 రోజులు సెలవు కావాలి సార్ అన్నారు. ఎంతమందికి అంటే అందరికీ అన్నారు. కానీ అందరికీ ఇవ్వడం కుదరదు కదా, కొంతమంది వేరే చోట డ్యూటీ చేస్తున్నారని చెప్పారు. సార్, మేము అందుబాటులో ఉన్న వాళ్ళం వెళ్లి వస్తాం. ఆ చిట్టి తల్లి నాన్న లేకుండా పెళ్లి చేసుకోవడం గురించి బాధపడుతూ ఉండొచ్చు, మేమే ఖర్చు పెడుతున్నాం, మీ అనుమతి కావాలన్నారు. ఆ మాటలు విన్న డిఐజీ, మీరే వెళతారా, నేను రావద్దా అన్నాడు. అంతే, ఒక్కసారిగా అందరూ ఎగిరి గంతేశారు. డిఐజీనే స్వయంగా ఆ మాట అనడంతో వారి సంతోషం అంతా ఇంతా కాదు. మీరే కాదు, నేను కూడా సాయం చేస్తాను, ఆ చిట్టి తల్లి నిషా పెళ్లి చేద్దాం పదండి అన్నారు. అంతేకాదు, డిఐజీనే స్వయంగా వస్తూ ఉండడంతో డిప్యూటీ కమాండర్ వేద్పాల్కి ఈ విషయం తెలిసింది. అంతే, ఆయన కూడా వచ్చేసి నాకు తెలియకుండా మీరెళ్తారా, నేను రావద్దా అన్నారాయన. ఇక సైనికుల ఆనందం మరింత పెరిగింది. కానీ అంతటితో ఆగలేదు. ఆ తర్వాత అసిస్టెంట్ కమాండెంట్ కృష్ణకుమార్ సైతం నేను కూడా వస్తున్నా, నాకు తెలియకుండా మీరు వెళితే నేను ఒప్పుకుంటానా అనేశారాయన. తమ సైనికుడి కోసం వారు కూడా చిన్నపిల్లల్లా స్నేహితుల్లా మారిపోయారు. అక్కడున్న సైనికులు కన్నీళ్లు పెట్టుకున్నారు. సరిగ్గా పెళ్లికి ముందు రోజు దేశ సేవలో అమరుడైన సతీష్ కుటుంబానికి సమాచారం ఇచ్చారు సిఆర్పిఎఫ్ అధికారులు. అయితే ఏ నలుగురు ఐదుగురు వస్తారని అంతా అనుకున్నారు. కానీ రాత్రి సమయంలో మారుమూల గ్రామమైన చతర్లో ఒక్కసారిగా అలజడి రేగింది. ఎందుకంటే ముందుగా 10 కార్లలో సిఆర్పిఎఫ్ డిఐజీ నుంచి అసిస్టెంట్ కమాండెంట్ వరకు ఉన్నారు. వారి వెనుక భద్రతా సిబ్బంది, ఆ వెనకే 2 వ్యాన్లలో జవాన్లు రావడంతో ఏం జరుగుతుందో గ్రామస్తులకు ఏమీ అర్థం కాలేదు. మొదట ఎవరైనా సెలబ్రిటీ వస్తున్నారా అనుకున్నారు, లేదంటే సీఎం లాంటి నేత తమ గ్రామానికి వస్తున్నారా అని చర్చించుకున్నారు. ఇంతమంది సిఆర్పిఎఫ్ జవాన్లు ఎందుకు వచ్చారో అర్థం కాక భయపడ్డారు. గ్రామ సర్పంచ్ భయంతో వచ్చి ఏం జరిగింది సార్ అన్నాడు. ఏం జరగలేదు, మీరేం భయపడద్దు, మేం మా స్నేహితుడు సతీష్ కూతురు నిషా పెళ్లికి వచ్చామని చెప్పారు. అంతే, తెల్లారేసరికి ఆ గ్రామమంతా సందడిగా మారింది. ప్రతి ఒక్కరూ ఆర్మీ జవాన్ల దగ్గరకు వెళ్లారు. పెళ్లి కూతురును పెళ్లి పీటల వరకు సిఆర్పిఎఫ్ డిఐజీ, అసిస్టెంట్ కమాండెంట్ సహా అక్కడున్న ఉన్నతాధికారులందరూ కూడా స్వయంగా తీసుకెళ్లారు. ఇక ఆ ఊరికి దగ్గరలో ఉన్న సిఆర్పీఎఫ్ జవాన్లు సతీ సమేతంగా వచ్చారు. వారితో కన్యాదానం చేయించారు ఉన్నతాధికారులు. పెళ్లి కొడుకు కాళ్లు కడిగి తాళి కట్టే వరకు ముందు కూర్చున్నారు. సతీష్ ఫోటోతో కూర్చున్న పెళ్లి కూతురుతో ఫోటోలు దిగారు. టెంట్లు వేసే దగ్గర నుంచి వంటల వరకు, చివరకు బంధువులకు వడ్డించే వరకు కూడా వ్యవహారాలన్నీ కూడా జవాన్లే చూసుకున్నారు. చివరగా సిఆర్పీఎఫ్ డిఐజీ కోమల్ సింగ్ పెళ్లి కూతురు చేయి పట్టుకుని పెళ్లి కొడుకు చేతిలో చేయి వేసి బాగా చూసుకోమని చెప్పారు. ఇక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ప్రతి ఒక్క జవాన్ దగ్గర ఆశీస్సులు తీసుకున్నారు. తన తండ్రి స్నేహితులు, ఉన్నతాధికారులు తన పెళ్లికి రావడంతో సంతోషం తట్టుకోలేక నాన్న గొప్పతనం గురించి కన్నీటి పర్యంతమైంది నిషా. ఆమెను ఓదార్చడం ఎవరి వల్ల కాలేదు. చివరకు పెళ్లి కూతురును అత్తారింటికి పంపిన తర్వాతే వాళ్ళు అక్కడ నుంచి రాత్రి తిరిగి పయనమయ్యారు. ఓ పెద్ద సెలబ్రిటీ ఇంట్లో వేడుక ఘనంగా జరుగుండొచ్చు, కానీ ఎంత ఆనందంగా మాత్రం జరుగుండకపోవచ్చు. సిఆర్పీఎఫ్ జవాన్లు అధికారుల బాధ్యతను చూసి గ్రామస్తులంతా సెల్యూట్ చేశారు. దేశ సేవే కాదు, తమ అమరుడైన సైనికుడి కుటుంబాన్ని ఆదుకున్న తీరుకు వాళ్ళు ఉబ్బి తబ్బిబ్బయ్యారు. తన తండ్రి లేడన్న బాధ ఉన్నా కూడా తన తండ్రి కోసం వచ్చిన అందరికీ కూడా కన్నీళ్లతో కృతజ్ఞతలు చెప్పింది నిషా. నీకు ఏ కష్టం వచ్చినా మేమున్నాం, ఒక చిన్న ఫోన్ చేయమని ఉన్నతాధికారులే చెప్పడంతో ఆమె సంతోషంగా వెళ్లిపోయింది. ఇక కొసమెరుపు ఏంటంటే పెళ్లి కూతురుకు కావాల్సిన వస్తువులను కూడా కొనిపెట్టారు ఉన్నతాధికారులు. ఇది కదా నిజమైన బాధ్యతతో కూడిన ప్రేమంటే. ఆ వీర జవాను సతీష్ కూతురుకు కుటుంబానికి జీవితాంతం గుర్తుండిపోయే జ్ఞాపకాలనిచ్చారు అధికారులు, జవాన్లు. స్వర్గంలో ఉన్న సతీష్ సైతం తన కూతురు పెళ్లి జరిగిన తీరు చూసి సంతోషించి ఉంటాడు. ఇప్పుడు ఈ 200 మంది చేసిన ఈ పనికి దేశమే సెల్యూట్ చేస్తుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.